అన్ని స్తుతులు అల్లాహ్కు చెందును, అతడు సర్వలోకాల ప్రభువు, తీర్పు దినపు యజమాని. మా ప్రియమైన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, ఆయన కుటుంబం మరియు సహాబాలపై శాంతి మరియు ఆశీర్వాదాలు ఉండుగాక. ప్రియమైన సోదరులారా మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వ బరకాతుహు. రోజుకు 5 సార్లు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మినార్ల నుండి ఒక శక్తివంతమైన పిలుపు లేస్తుంది. ఇది శబ్దం, నిద్ర, వ్యాపకత, బాధ మరియు పరధ్యానాన్ని చీల్చుకుపోతుంది. ఆ పిలుపు అజాన్ కేవలం నమాజ్ ప్రకటన మాత్రమే కాదు, కానీ విశ్వాసం, ఉద్దేశ్యం మరియు అల్లాహ్కు లొంగిపోవడం యొక్క ఒక ప్రకటన. అజాన్ ఎప్పుడు మరియు ఎలా వచ్చింది? అజాన్ ఎలా వచ్చింది అనే కథ స్వయంగా ఇస్లామిక్ సంప్రదాయంలో వ్యాపించిన దైవిక జ్ఞానానికి సాక్ష్యం. మదీనాలో ఇస్లాం యొక్క ప్రారంభ రోజుల్లో మక్కా నుండి హిజ్రత్, వలసపోవడం తర్వాత ముస్లిం సమాజం ఒక ఆచరణాత్మక సవాలును ఎదుర్కొంది. 5 రోజువారీ నమాజ్ల కోసం విశ్వాసులను ఎలా సేకరించాలి? ప్రారంభ ముస్లింలకు ఇతర మత సమాజాల నుండి తమను తాము వేరు చేసుకునే నమాజ్ సమయాలను ప్రకటించడానికి ఒక విలక్షణమైన పద్ధతి అవసరం. ప్రామాణిక వర్ణనల ప్రకారం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు అతని సహాబాలు వివిధ ఎంపికలను పరిగణించారు. క్రైస్తవులు చేసినట్లుగా కొందరు గంటను ఉపయోగించాలని సూచించారు, మరికొందరు యూదుల సంప్రదాయం వలె ఒక కొమ్ము ప్రతిపాదించారు, లేదా ఎత్తైన ప్రదేశాలలో నిప్పులు వెలిగించడం కూడా సూచించారు. అయితే ఈ ఎంపికలలో ఏదీ కొత్త విశ్వాసానికి తగినదిగా అనిపించలేదు. పరిష్కారం ఒక కలలో దైవిక ప్రేరణ ద్వారా వచ్చింది. అబ్దుల్లా ఇబ్న్ జైద్ రజీ అల్లాహు అన్హు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సహాబా, ఒక ఉదయం విశేష వార్తలతో ఆయన వద్దకు వచ్చారు. అతను చెప్పాడు, 2 ఆకుపచ్చ వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి నా వద్దకు వచ్చి నాకు అజాన్ నేర్పించాడు. అప్పుడు అతను మనకు ఈ రోజు తెలిసిన విధంగా అజాన్ పదాలను పఠించాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇది విన్నప్పుడు దానిని నిజమైన దృష్టాంతంగా గుర్తించి ఇలా అన్నాడు, నిజంగా ఇది నిజమైన కల, అల్లాహ్ ఇష్టపడితే. బిలాల్ రజీ అల్లాహు అన్హు తో వెళ్ళి నువ్వు చూసినదాన్ని అతనికి నేర్పించు, ఎందుకంటే నీకంటే అతనికి మరింత అందమైన స్వరం ఉంది. ఈ హదీస్ అబూ దావూద్ మరియు ఇతర సంకలనాలలో నమోదు చేయబడింది. ఆసక్తికరంగా ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజీ అల్లాహు అన్హు, మరొక ప్రముఖ సహాబా, అదే దృష్టాంతం చూశారని నివేదించారు, కానీ దాని గురించి మౌనంగా ఉన్నారు. అబ్దుల్లా ఇబ్న్ జైద్ రజీ అల్లాహు అన్హు తన కలను వివరిస్తుండగా విన్నప్పుడు అతను ఇలా అన్నాడు, ఓ అల్లాహ్ ప్రవక్త, నిన్ను సత్యంతో పంపిన అతనిపై ఆణ, అతను చూసినదే నేను కూడా చూశాను. దృష్టాంతాల యొక్క ఈ కలయిక ఈ పిలుపు యొక్క దైవిక మూలాన్ని ధృవీకరించింది.
అలా బిలాల్ ఇబ్న్ రబాహ్ రజీ అల్లాహు అన్హు తన విశ్వాసం కోసం హింసను సహించిన మరియు ఇస్లాం యొక్క అత్యంత ప్రియమైన వ్యక్తులలో ఒకరిగా మారిన మాజీ అబిస్సీనియన్ బానిస, మొదటి మువజ్జిన్, నమాజ్కు పిలిచేవాడు గా ఎంపికయ్యారు. అతని శక్తివంతమైన, అందమైన స్వరం అజాన్కు పర్యాయపదంగా మారింది మరియు అతని వారసత్వం ప్రపంచవ్యాప్తంగా ముస్లింలకు ప్రేరణనిస్తూనే ఉంది. అజాన్లోని ప్రతి పదం యొక్క అర్థం. అజాన్ జాగ్రత్తగా ఎంపిక చేయబడిన పదబంధాలతో కూడి ఉంటుంది, ప్రతి ఒక్కటి లోతైన వేదాంత మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ప్రతి పదబంధం మరియు దాని అర్థాన్ని అన్వేషిద్దాం. అల్లాహు అక్బర్, అల్లాహ్ మహోన్నతుడు. అజాన్ ఈ శక్తివంతమైన ప్రకటనతో ప్రారంభమవుతుంది, 4 సార్లు పునరావృతం చేయబడుతుంది. ఈ పదాలు అల్లాహ్ ఉనికిలో ఉన్న ప్రతిదానికంటే గొప్పవాడు అనే ప్రాథమిక ఇస్లామిక్ సిద్ధాంతాన్ని స్థాపిస్తాయి. మన చిందనలు, మన కోరికలు, మన భయాలు మరియు మన ప్రాపంచిక ఆందోళనల కంటే గొప్పవాడు. ఇది తాత్కాలికం నుండి శాశ్వతానికి, సృష్టి నుండి సృష్టికర్తకు మన దృష్టిని మార్చే పిలుపు. పునరావృతం ఈ సర్వోన్నత సత్యాన్ని నొక్కి చెప్తుంది, హృదయాన్ని నమాజ్ కోసం సిద్ధం చేస్తుంది. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప మరొక దేవుడు లేడని నేను సాక్ష్యం చెబుతున్నాను. రెండుసార్లు పఠించబడుతుంది. ఇది షహాదత్, ఇస్లామిక్ విశ్వాస ప్రకటన యొక్క మొదటి భాగం. ఇది అన్ని తప్పుడు ఆరాధన వస్తువులను తిరస్కరిస్తుంది మరియు ఆరాధించబడే ప్రత్యేక హక్కును అల్లాహ్కు ధృవీకరిస్తుంది. ఈ సాక్ష్యం భౌతికవాదం, అహం మరియు ప్రాపంచిక పరధ్యానాల శబ్దాన్ని చీల్చివేస్తుంది, మనకు స్వచ్ఛమైన ఏకదేవతారాధన, తౌహీద్ గురించి గుర్తుచేస్తుంది. అష్హదు అన్న ముహమ్మదన్ రసూలుల్లాహ్, ముహమ్మద్ అల్లాహ్ ప్రవక్త అని నేను సాక్ష్యం చెబుతున్నాను. ఇది కూడా రెండుసార్లు పునరావృతం చేయబడుతుంది. ఈ పదబంధం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ను అల్లాహ్ యొక్క చివరి ప్రవక్త మరియు ప్రతినిధిగా అంగీకరించడం ద్వారా షహాదత్ను పూర్తి చేస్తుంది. మన ఆరాధన ప్రామాణిక ప్రకటన మరియు ప్రవక్త ఉదాహరణ ద్వారా మార్గనిర్దేశం చేయబడాలని, వ్యక్తిగత కోరికలు లేదా ఆవిష్కరణల ద్వారా కాదని ఇది మనకు గుర్తు చేస్తుంది. హయ్యా అలస్సలాహ్, నమాజ్కు రండి. ఈ అత్యవసర ఆహ్వానం రెండుసార్లు పిలవబడింది, మనల్ని ఆక్రమించిన దేనినైనా వదిలివేసి ఆరాధనలో అల్లాహ్ వైపు తిరగడానికి ప్రత్యక్ష పిలుపు. అరబిక్ పదం హయ్యా ఆతృత మరియు తక్షణత యొక్క భావాన్ని కలిగి ఉంటుంది. ఇది నిష్క్రియ సూచన కాదు, కానీ చర్య కోసం క్రియాశీల పిలుపు. హయ్యా అలల్ ఫలాహ్, విజయం వైపు రండి. ఇది కూడా రెండుసార్లు పునరావృతం చేయబడింది. ఈ పదబంధం నిజమైన విజయాన్ని ప్రాపంచిక విజయంగా కాదు, కానీ దైవంతో సంబంధం ద్వారా ఆధ్యాత్మిక సంతృప్తిగా నిర్వచిస్తుంది.
ఖురాన్లో సూరహ్ అల్ ముమినూన్ ఆయత్ 1లో అల్లాహ్ ఇలా అంటాడు, నిజంగా విజయం సాధించారు విశ్వాసులు, నమాజ్ స్థాపించి తమ ఆధ్యాత్మిక బాధ్యతలను నిర్వహించే వారిని సూచిస్తూ. అల్లాహు అక్బర్, అల్లాహ్ మహోన్నతుడు. అజాన్ ఈ శక్తివంతమైన ప్రకటనకు తిరిగి వస్తుంది, మరో రెండుసార్లు పునరావృతం చేయబడుతుంది, అల్లాహ్ యొక్క సర్వోన్నత మహిమ గుర్తు చేసుకుంటూ పిలుపును ముగించుతుంది. లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప మరొక దేవుడు లేడు. అజాన్ ఏకదేవతారాధన యొక్క ఈ చివరి ఏకధృవీకరణతో ముగుస్తుంది, శ్రోతను ఇస్లామిక్ విశ్వాసం యొక్క అత్యంత ముఖ్యమైన సత్యంతో వదిలిపెడుతుంది. ఫజ్ర్, ప్రభాత నమాజ్ కోసం అదనపు. ఉదయం నమాజ్ కోసం రెండు అదనపు పదబంధాలు జోడించబడతాయి. అస్సలాతు ఖైరున్ మినన్ నౌమ్, నమాజ్ నిద్ర కంటే మంచిది. ఈ అందమైన గుర్తు చేయడం రెండుసార్లు పిలవబడింది, విశ్రాంతి కోసం సహజమైన మానవ కోరికను అంగీకరిస్తుంది, అయితే అల్లాహ్తో అనుసంధానం చేయవలసిన ఆధ్యాత్మిక అవసరాన్ని మన శారీరక అవసరాల కంటే కూడా పైకి తీసుకువెళ్తుంది. అజాన్ యొక్క ఆధ్యాత్మిక మరియు సామాజిక ప్రాముఖ్యత. అజాన్ కేవలం ఒక గుర్తు చేయడం మాత్రమే కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ప్రకటన. ఖురాన్లో సూరహ్ అల్జుముఆ ఆయత్ 9లో నమాజ్ కోసం పిలుపు ఇవ్వబడినప్పుడు అల్లాహ్ స్మరణకు పరిగెత్తండి. 1. జీవిత ఉద్దేశ్యం యొక్క గుర్తు చేయడం. అజాన్ మనం ఎందుకు ఉనికిలో ఉన్నామో అనే పునరావృత గుర్తు చేయడంగా పనిచేస్తుంది. సూరహ్ అజ్జారియాత్ ఆయత్ 56లో అల్లాహ్ ఇలా అంటాడు, మరియు నేను జిన్లు మరియు మానవులను కేవలం నన్ను ఆరాధించడానికి మాత్రమే సృష్టించాను. రోజుకు 5 సార్లు. అజాన్ మనల్ని ఈ మౌలిక ఉద్దేశ్యం వైపు తిరిగి పిలుస్తుంది, ప్రాపంచిక జీవితం యొక్క పరధ్యానాలలో పోతూ పోకుండా మనల్ని నిరోధిస్తుంది. 2. ఐక్యత మరియు సోదరభావం. ముస్లింలు అజాన్ విన్నప్పుడు, అది రియాద్లో, జకార్తాలో, లండన్లో లేదా న్యూయార్క్లో ఉన్నా, వారు అదే భాషలో అదే పదాలను వింటారు. ఈ ఏకరూపత ప్రపంచ సోదరభావం మరియు ఐక్యత యొక్క శక్తివంతమైన భావాన్ని సృష్టిస్తుంది. ఉమ్మత్, ముస్లిం సమాజం, ఈ భాగస్వామ్య పిలుపుతో బంధించబడింది, జాతి, వంశ మరియు జాతీయ సరిహద్దులను దాటుతుంది. 3. విశ్వాసం యొక్క బహిరంగ ప్రకటన. ప్రైవేట్ ఆరాధనకు భిన్నంగా అజాన్ బహిరంగంగా వినబడాలని ఉద్దేశించబడింది. ఇది బహిరంగ రంగంలో ఇస్లామిక్ విశ్వాసం మరియు విలువల నిస్సందేహ ప్రకటనగా పనిచేస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మీరు మువజ్జిన్, నమాజ్కు పిలిచేవాడు, విన్నప్పుడు అతను చెప్పేది పునరావృతం చేయండి. ఇది అజాన్ చెప్పని వారిని కూడా మానసికంగా లేదా నిశ్శబ్దంగా దాని పదాలను పునరావృతం చేయడానికి ప్రోత్సహిస్తుంది, వారి విశ్వాసాన్ని బలోపేతం చేస్తుంది. 4. చెడు నుండి రక్షణ.
అబూ హురైరా వర్ణించిన హదీస్ ప్రకారం ProphetMuhammadSAW చెప్పారు, నమాజ్ కోసం పిలుపు ఇవ్వబడినప్పుడు షైతాన్ పారిపోతాడు, గాలి విడిచుతూ దానిని వినకుండా ఉండటానికి. అజాన్ యొక్క ఆధ్యాత్మిక శక్తి ప్రతికూల శక్తులను తిప్పికొట్టి పవిత్ర వాతావరణాన్ని సృష్టించేది. 5. గొప్ప ప్రతిఫలంతో ఒక ఆశీర్వదించబడిన చర్య. ProphetMuhammadSAW అజాన్ ఇవ్వడం యొక్క గుణాన్ని హైలైట్ చేస్తూ చెప్పారు, నమాజ్ పిలుపులో మరియు మొదటి వరుసలో ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో ప్రజలకు తెలిస్తే మరియు చీట్లు వేయడం తప్ప వారికి వేరే మార్గం దొరకకపోతే వారు చీట్లు వేసేవారు. నమాజ్లో త్వరగా చేరడంలో ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో వారికి తెలిస్తే వారు దానికోసం ఒకరితో ఒకరు పోటీ పడేవారు. మరియు రాత్రి నమాజ్ మరియు ఫజ్ర్ నమాజ్లో ఏ ఆశీర్వాదాలు ఉన్నాయో వారికి తెలిస్తే వారు పాకాల్సి వచ్చినా వాటికి వచ్చేవారు. అతను ఇలా కూడా చెప్పాడు, మువజ్జిన్ తీర్పు దినం రోజు ప్రజలలో అత్యంత పొడవైన మెడను కలిగి ఉంటాడు. పండితులు దీనిని రూపకంగా వారు విశిష్టులు మరియు గౌరవించబడతారని లేదా అక్షరాలా అల్లాహ్ దయ కోసం ఆతృతగా ఎదురుచూస్తూ వారి ఉన్నత స్థితి యొక్క సంకేతంగా వివరిస్తారు. హదీస్ మరియు ఖురాన్ నుండి కథలు. 1. బిలాల్ రజీ అల్లాహు అన్హు మరియు అతని భక్తి కథ. బిలాల్ రజీ అల్లాహు అన్హు కథ ప్రత్యేకంగా హృదయ విదారకమైనది. ఇస్లాం స్వీకరించడానికి ముందు అతను ఇస్లాం యొక్క కఠినమైన శత్రువులలో ఒకరైన ఉమయ్యా ఇబ్న్ ఖలఫ్ చేత బానిసగా చేయబడ్డాడు. బిలాల్ రజీ అల్లాహు అన్హు మతం మార్చుకున్నట్లు ఉమయ్యా తెలుసుకున్నప్పుడు అతను అతనికి భయంకరమైన హింసను కల్పించాడు. అరేబియా వేడి ఎండ క్రింద అతని ఛాతీపై భారీ రాయి ఉంచి తన విశ్వాసాన్ని త్యజించమని డిమాండ్ చేశాడు. ఇవన్నీ ఉన్నా బిలాల్ కేవలం ఇలా మాత్రమే చెప్పేవాడు, అహద్ అహద్, ఒకడు ఒకడు, అల్లాహ్ యొక్క ఏకత్వాన్ని ధృవీకరిస్తూ. అబూ బక్ర్ రజీ అల్లాహు అన్హు ప్రవక్త యొక్క అత్యంత సన్నిహిత సహచరుడు చివరికి బిలాల్ స్వేచ్ఛను కొనుగోలు చేశారు. మక్కా విముక్తి తర్వాత ProphetMuhammadSAW బిలాల్ రజీ అల్లాహు అన్హు ను గౌరవించి కాబా, ఇస్లాంలో అత్యంత పవిత్రమైన ప్రదేశం, పైకి ఎక్కి అజాన్ చెప్పమని అడిగారు. ఈ మాజీ బానిస పవిత్ర నిర్మాణంపైన నిలబడి విశ్వాసులను నమాజ్కు పిలిచాడు. ఈ క్షణం ధర్మపరత్వం, వంశం లేదా సామాజిక స్థితి కాదు, ఒక వ్యక్తి విలువను నిర్ణయిస్తుంది అనే ఇస్లామిక్ సిద్ధాంతానికి ప్రతీకగా నిలిచింది. ProphetMuhammadSAW బిలాల్ రజీ అల్లాహు అన్హు ను చాలా ప్రేమించేవారు మరియు అతని గురించి ఇలా చెప్పారు, నేను స్వర్గంలోకి ప్రవేశించాను మరియు అడుగుల శబ్దం విన్నాను.
నేను అడిగాను, ఇది ఎవరు? వారు చెప్పారు, ఇది బిలాల్. అతను అత్యంత గొప్ప ప్రతిఫలం కోసం ఆశించిన పని గురించి అడిగినప్పుడు బిలాల్ రజీ అల్లాహు అన్హు అతను వుజూ చేసినప్పుడల్లా, పగలు లేదా రాత్రి, అతని కోసం విధిలో ఉన్నంత నమాజ్ చేసేవాడని పేర్కొన్నాడు. 2. ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజీ అల్లాహు అన్హు యొక్క వినయం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణం తర్వాత ఉమర్ ఇబ్న్ అల్ ఖత్తాబ్ రజీ అల్లాహు అన్హు, రెండవ ఖలీఫా మరియు ఇస్లాం యొక్క అత్యంత శక్తివంతమైన నాయకులలో ఒకరు, యొక్క ఖలాఫత్ సమయంలో బిలాల్ రజీ అల్లాహు అన్హు మొదట అజాన్ చెప్పడం మానుకున్నాడు, ఎందుకంటే అది అతనికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క బాధాకరమైన జ్ఞాపకాన్ని తెచ్చేది. ఉమర్ రజీ అల్లాహు అన్హు ఎప్పుడూ అతనిని అలా చేయమని ఆజ్ఞాపించలేదు, అతని దుఃఖాన్ని గౌరవించారు. అయితే సిరియా జయించబడినప్పుడు మరియు ఉమర్ రజీ అల్లాహు అన్హు సందర్శించినప్పుడు ప్రజలు బిలాల్ రజీ అల్లాహు అన్హు మరోసారి అజాన్ చెప్పమని అభ్యర్థించారు. అతను అంగీకరించాడు మరియు అతని స్వరం సుపరిచితమైన పదాలతో లేచినప్పుడు ఉమర్ రజీ అల్లాహు అన్హు మరియు హాజరైన సహాబాలు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఇస్లాం యొక్క ప్రారంభ రోజుల జ్ఞాపకాలతో అభివృద్ధి చెంది బాగా ఏడ్చారు. 3. దేవదూత యొక్క ప్రతిస్పందన. అజాన్ చెప్పబడినప్పుడు ఏమి జరుగుతుందో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వివరించిన ఒక అందమైన హదీస్ ఉంది. అతను చెప్పాడు, మువజ్జిన్ అజాన్ చెప్పినప్పుడు రెండు దేవదూతలు, రికార్డింగ్ దేవదూతలు, రాయడం ఆపివేస్తారు మరియు మువజ్జిన్ చెప్పేది వారు పునరావృతం చేస్తారు మరియు అతను పూర్తి చేసినప్పుడు వారు తమ రాతను తిరిగి ప్రారంభిస్తారు. వివిధ మూలాలలో నమోదు చేయబడింది. ఇది ఈ పవిత్ర చర్య యొక్క స్వర్గీయ అంగీకారాన్ని వివరిస్తుంది. 4. ప్రతిస్పందించే ప్రతిఫలం. అబూ సయీద్ అల్ ఖుద్రీ రజీ అల్లాహు అన్హు వర్ణించారు, అల్లాహ్ ప్రవక్త చెప్పారు, మీరు నమాజ్ పిలుపు విన్నప్పుడు మువజ్జిన్ చెప్పేది పునరావృతం చేయండి. అజాన్ ముగిసిన తర్వాత ఒక నిర్దిష్ట ప్రార్థన చదవాలని కూడా అతను బోధించాడు. ఓ అల్లాహ్, ఈ పరిపూర్ణ పిలుపు మరియు స్థాపించబడిన నమాజ్ యొక్క ప్రభువా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కు మార్గాలు మరియు శ్రేష్టతను ప్రదానం చేయి మరియు నీవు అతనికి వాగ్దానం చేసిన ప్రశంసనీయ స్థానానికి అతన్ని ఎత్తివేయి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పారు ఇది చెప్పేవారికి తీర్పు దినం రోజు నా మధ్యవర్తిత్వం మంజూరు చేయబడుతుంది.
5. జననం సమయంలో అజాన్. నవజాత శిశువు యొక్క కుడి చెవిలో అజాన్ పఠించడం ఒక ప్రియమైన సున్నత్, ప్రవక్త సంప్రదాయం. అబూ రాఫీ రజీ అల్లాహు అన్హు నివేదించారు, అల్లాహ్ ప్రవక్త తన మనవడు అల్ హసన్ ఇబ్న్ అలీ రజీ అల్లాహు అన్హు చెవిలో నమాజ్ అజాన్ చెప్పడం నేను చూశాను. ఈ అభ్యాసం ఒక ముస్లిం బిడ్డ వినే మొదటి పదాలు విశ్వాస ప్రకటన మరియు ఆరాధన పిలుపు అయి ఉండాలని సంకేతంగా ఉంటుంది, వారి మొత్తం జీవితానికి ఆధ్యాత్మిక టోన్ సెట్ చేస్తుంది. 6. ఖురాన్లో అజాన్. అజాన్ యొక్క నిర్దిష్ట పదాలు ఖురాన్లో కనిపించకపోయినా నమాజ్ పిలుపు నేరుగా ప్రస్తావించబడింది. సూరా అల్-జుముఆ ఆయత్ 9లో అల్లాహ్ ఇలా అంటాడు, ఓ విశ్వాసం ఉంచినవారా, జుముఆ శుక్రవారం రోజు నమాజ్ కోసం పిలుపు ఇవ్వబడినప్పుడు అప్పుడు అల్లాహ్ స్మరణకు వెళ్ళండి మరియు వ్యాపారాన్ని విడిచిపెట్టండి. మీరు తెలిసి ఉంటే అది మీకు మంచిది. సూరహ్ అల్-మాయిదా ఆయత్ 58లో అల్లాహ్ నమాజ్ పిలుపును అపహాసం చేసేవారిని సంబోధిస్తాడు, మరియు మీరు నమాజ్కు పిలిచినప్పుడు వారు దానిను హేళన మరియు వినోదంగా తీసుకుంటారు, ఎందుకంటే వారు తెలివిని ఉపయోగించని ప్రజలు. ఈ ఆయత్ అజాన్ యొక్క పవిత్ర స్వభావాన్ని ధృవీకరిస్తుంది మరియు దాని ప్రాముఖ్యతను గుర్తించడంలో విఫలమయ్యే వారిని విమర్శిస్తుంది. ఖురాన్లో సూరహ్ అన్నిసా ఆయత్ 103లో కూడా క్రమ పద్ధతిలో నమాజ్ యొక్క ప్రాముఖ్యతను స్థాపిస్తుంది. నిజంగా నమాజ్ విశ్వాసులపై నిర్దిష్ట సమయాలలో డిక్రీ చేయబడింది. అజాన్ ఈ నిర్దిష్ట సమయాలను ప్రకటించే యంత్రాంగంగా పనిచేస్తుంది. సమకాలీన ప్రాముఖ్యత. నేటి వేగవంతమైన ప్రపంచంలో అజాన్ ఒక శక్తివంతమైన యాంకర్గా మిగిలిపోయింది. ఆధునిక జీవితం మనల్ని లెక్కలేనన్ని దిశల్లో లాగినప్పుడు నమాజ్ పిలుపు మన దినచర్యలను అడ్డుకుంటుంది మరియు నిజంగా ముఖ్యమైన దానిపై మన దృష్టిని మళ్లిస్తుంది. మనం సమావేశంలో ఉన్నా, డ్రైవింగ్ చేస్తున్నా, షాపింగ్ చేస్తున్నా లేదా ఇంట్లో ఉన్నా, అజాన్ మన అంతిమ ప్రాధాన్యత అల్లాహ్తో మన సంబంధం అని మనకు గుర్తు చేస్తుంది. ముస్లిమేతర దేశాలలో మైనారిటీలుగా జీవిస్తున్న ముస్లింల కోసం అజాన్ స్మార్ట్ ఫోన్ యాప్ల నుండి లేదా ప్రైవేట్ స్థలాలలో విన్నప్పుడు కూడా వారి విశ్వాసానికి జీవనరేఖగా మరియు ప్రపంచవ్యాప్తంగా ముస్లింలతో అనుసంధానంగా పనిచేస్తుంది. అజాన్ యాప్లు మరియు రికార్డింగ్ల వ్యాప్తి ఈ పవిత్ర పిలుపును ప్రతిచోటా అందుబాటులోకి తెచ్చింది. అయితే పండితులు మానవ స్వరం ద్వారా ప్రత్యక్షంగా పిలవబడిన దానిని వినడం యొక్క ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని నొక్కి చెబుతారు. అజాన్ అంతర్విశ్వాస విధిని కూడా నిర్వహిస్తుంది, ముస్లియేతరులకు ఇస్లామిక్ అభ్యాసాన్ని పరిచయం చేస్తుంది. దాని మధుర సౌందర్యం మరియు ముస్లిం మెజారిటీ ప్రాంతాలలో క్రమ పునరావృతం దానిను ఇస్లాం యొక్క అత్యంత కనిపించే మరియు వినిపించే వ్యక్తీకరణలలో ఒకటిగా చేస్తుంది, ఉత్సుకత మరియు సంభాషణను రేకెత్తిస్తుంది. ఆజాన్ అనేది ప్రార్థన సమయాల ఆచరణాత్మక ప్రకటన కంటే చాలా ఎక్కువ.
ఇది దైవిక మూలాలు, లోతైన వేదాంతపరమైన కంటెంట్ మరియు అపారమైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన పవిత్ర ఆచారం. ప్రతి పదబంధం అర్ధ పొరలను కలిగి ఉంటుంది, ముస్లింలకు వారి నమ్మకాలు, వారి ఉద్దేశ్యం మరియు అల్లాహ్ మరియు ప్రపంచ ముస్లిం సమాజంతో వారి సంబంధాన్ని గుర్తుచేస్తుంది. దాని అద్భుతమైన ప్రారంభం నుండి సహచరుడి కల ద్వారా బిలాల్ రజీ అల్లాహు అన్హు కాబాపై నుండి చారిత్రాత్మక మొదటి పిలుపు వరకు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాని సద్గుణాల గురించి బోధనల నుండి ఆధునిక ప్రపంచంలో దాని నిరంతర ప్రతిధ్వని వరకు azaan ఇస్లాం యొక్క అత్యంత విలక్షణమైన మరియు ప్రియమైన సంప్రదాయాలలో ఒకటిగా మిగిలిపోయింది. ఇది సమయం మరియు స్థలాన్ని అధిగమించే పిలుపు, తరతరాలుగా మరియు భౌగోళికంగా విశ్వాసులను ఒకే దేవుడి ఆరాధనలో ఏకం చేస్తుంది. మనం azaan విన్నప్పుడు మనం కేవలం ఒక ప్రకటనను వింటున్నాము కాదు, దాదాపు 1500 సంవత్సరాల క్రితం బిలాల్ రజీ అల్లాహు అన్హు చేసిన మొదటి పిలుపు యొక్క ప్రతిధ్వనిని మనం వింటున్నాము. ఈ పిలుపు ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతోంది, మానవాళిని విజయానికి, ప్రార్థనకు మరియు చివరికి అల్లాహ్కు ఆహ్వానిస్తోంది. ముజ్జిన్ స్వరం పైకి లేచినప్పుడు అది సరళమైన కానీ లోతైన సందేశాన్ని కలిగి ఉంది. అన్నింటికంటే గొప్పదానికి రండి. అల్లాహ్ వద్దకు రండి. ప్రార్థన చేయడానికి రండి. విజయానికి రండి. విశ్వాసంతో నిండిన హృదయాలతో మరియు త్వరగా పాటించడానికి అడుగులు వేస్తూ ఈ దైవిక పిలుపుకు మనం ఎల్లప్పుడూ సమాధానం ఇద్దాం. అమీన్. మీరు మా వీడియోను ఇష్టపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. జజకల్లా ఖైర్.